ఒక దేవుడు, అది మృత్యుదేవుడు, ఒక వాదనలో ఓడిపోతే ఎలా ఉంటుంది? ఆయనే యముడు. మరి ఆయన్ని ఓడించిందెవరో తెలుసా? ఒక సాధారణ స్త్రీ, తన భర్త ఆత్మకోసం బేరమాడిన ఒక రాణి.
అసలు మృత్యువుతో బేరమాడగలమా? ఇది వినడానికే కొంచెం వింతగా ఉంది కదా. జీవితం ముగిసే క్షణంలో ఆ కాలాన్ని వెనక్కి తిప్పగలమా? లేదంటే కనీసం కొంచెం సమయం అడగగలమా?
సరిగ్గా అలాంటి ఒక ప్రయత్నమే చేసిన ఒక సాహసవంతురాలి కథ ఇది. ఏకంగా మృత్యుదేవుణ్ణే ఎదుర్కొంది. తన చేతిలో ఉన్న ఆయుధాలేంటో తెలుసా? ప్రేమ, ఆరుణ, పదునైన తెలివితేటలు.
సరే, ఈ అద్భుతమైన కథలోకి వెళ్లే ముందు అసలు యముడు ఎవరు? మనందరికీ ఆయనంటే ప్రాణాలు తీసే దేవుడు అనే కదా తెలుసు. కాని ఆయన పాత్ర నిజంగా అంతేనా, లేక దాని వెనుక ఇంకా లోతైన అర్థమేమైనా ఉందా?
చూడండి, వేదాల ప్రకారం యముడు మనలాగే ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మానవుడు. ఆయనే మొదటిసారి మరణించి ఆ తర్వాత ఏమవుతోందో ఆ మరణానంతర జీవితానికి దారి కనుక్కున్నాడు. ఆ తర్వాత ఆ లోకానికి రాజయ్యాడనమాట. అంటే ఆయన కేవలం ప్రాణాలు తీసేవాడు కాదు, ఆత్మలకు దారి చూపించే ఒక గైడు కూడా. ఇక్కడే అసలు విషయముంది. ఈ యముడి కథ మన పురాణాల్లోనే కాదు, పర్షియన్ పురాణాల్లోకి వెళ్తే అక్కడ కూడా అచ్చం ఇలాంటి పాత్రే కనిపిస్తుంది. పేరు యమ. ఒకసారి చూడండి, యముడు, యమి. అక్కడ యమ, ఈమె పేర్లలో ఎంత దగ్గరి పోలిక ఉందో. వాళ్లు కూడా మొదటి మానవ జంటలే. అంటే మన ప్రాచీన సంస్కృతుల మధ్య ఎంత బలమైన సంబంధముందో కదా. అద్భుతం.
అందుకే యముడిని కేవలం మృత్యుదేవుడు అనడం కరెక్టు కాదు. ఆయనకు చాలా పేర్లు, చాలా బాధ్యతలున్నాయి. ధర్మరాజుగా న్యాయాన్ని చూస్తాడు. శమనుడిగా పేద ధనిక అనే తేడా లేకుండా అందరినీ ఒక్కటిగా చేస్తాడు. అంతుకుడుగా జీవితానికి ముగింపు పలుకుతాడు. సో ఆయనొక విలన్ కాదు, ఒక జడ్జ్. అది నిష్పక్షపాతంగా ఉండే జడ్జ్.
సరే, యముడు గురించి మనకు ఒక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు కథలోకి వద్దాం. మన కథానాయిక ఆమె చేసిన శపథం గురించి తెలుసుకుందాం. ఆమె పేరు సావిత్రి, మాద్రదేశపు యువరాణి. అందం, తెలివి అన్నీ ఉన్న ఆమె ఎవర్ని పెళ్లి చేసుకోవాలనుకుందో తెలుసా? రాజ్యం కోల్పోయి అడవిలో ఒక సాధారణ ఆశ్రమవాసిగా బతుకుతున్న సత్యవంతుడిని. అతడి సంపద కాదు, అతడి గుణగణాలు చూసి ఇష్టపడింది.
వాళ్ల ప్రేమకథ అంతా హాయిగా సాగిపోతోంది అనుకుంటున్న టైంలో నారద మహర్షి వచ్చారు. ఆయన ఒక పిడుగులాంటి వార్త చెప్పారు. Satyavanthudu చాలా మంచివాడే, కాదనను, కాని అతనికి ఆయుష్షు లేదు, సరిగ్గా ఇంకొక్క సంవత్సరంలో చనిపోతాడు అని చెప్పేశారు.
ఆ మాట వినగానే అందరూ షాకయ్యారు. కాని సావిత్రి, ఆమె మాత్రం అస్సలు కదల్లేదు. చాలా ధైర్యంగా చెప్పింది, నా నిర్ణయం జరిగిపోయింది. నేను అతన్నే ఎంచుకున్నాను. అతని ఆయుష్షు ఏడాది ఉన్నా వందేళ్లున్నా సత్యవంతుదే నా భర్త అని తేల్చి చెప్పేసింది. చూడండి, ఇది కేవలం ప్రేమ మాత్రమే కాదు, విధిని ఎదిరించాలనే ఒక గట్టి సంకల్పం.
ఇక ఆ భయంకరమైన రోజు దగ్గర పడుతోంది. సావిత్రి ఊరికే కూర్చోలేదు. ఆమె ఒక కఠినమైన వ్రతం మొదలుపెట్టింది. దాని పేరు త్రిరాత్ర వ్రతం. అంటే 3 రోజులపాటు నిద్రలేదు, ఆహారం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మృత్యువుతో ఆ ఫైనల్ ఫైట్కి తనని తాను సిద్ధం చేసుకుంటోందన్నమాట.
ఇప్పుడు మనం కథలో అత్యంత కీలకమైన ఘట్టానికొచ్చేశాం. ఆ ముఖాముఖీ పోరాటం. ఒకవైపు సావిత్రి, మరోవైపు సాక్షాత్తు యమధర్మరాజు. ఏం జరిగిందో చూద్దాం.
ఆ చివరి రోజు వచ్చేసింది. సత్యవంతుడు అడవిలో కట్టెలు కొడుతున్నాడు. ఉన్నట్టుండి కుప్పకూలిపోయాడు. అప్పుడు ఎర్రటి వస్త్రాలతో, చేతిలో పాశంతో భయంకరమైన రూపంలో యముడు దిగివచ్చాడు. వచ్చి సత్యవంతుడి శరీరం నుంచి బొటనవేలంత పరిమాణంలో ఉన్న ఆత్మను తన పాశంతో లాగేశాడు.
యముడు ఆ ఆత్మను తీసుకుని దక్షిణ దిక్కువైపు నడవటం మొదలుపెట్టాడు. కాని సావిత్రి అంత సులభంగా వదిలేస్తుందా? దుఃఖాన్ని పక్కనపెట్టి ధైర్యాన్ని కూడదీసుకుని యముడి వెనకాలే నడవటం మొదలుపెట్టింది. అప్పుడే మొదలైంది వాళ్ళిద్దరి మధ్య ఒక అసాధారణమైన వాదన.
ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. సావిత్రి తన తెలివిని వాడింది. మొదట లాజిక్తో మాట్లాడి యముడితో స్నేహం చేసింది, ఒక వరం సంపాదించింది. తర్వాత ఆయన్ని పొగడ్తలతో ముంచెత్తి మరో వరం తీసుకుంది. ఆ పైన ధర్మం గురించి మాట్లాడి ఇంకో వరం కూడా పొందింది. ప్రతి అడుగులోనూ యముడిని మాటలతో ఆకట్టుకుంది. కాని అసలు ప్లానంతా చివరి వరంలో ఉంది. అదేంటంటే, తనకు తన భర్త సత్యవంతుడికి 100 కొడుకులు కావాలనడిగింది.
యముడు సరేనని ఆ వరం ఇచ్చేశాడు. అంతే, సావిత్రి తన ట్రాప్ని బిగించింది. వెంటనే నిలదీసింది. యమధర్మరాజా, నాకు నా భర్త సత్యవంతుడికి 100 కొడుకులు పుడతారని మీరే వరమిచ్చారు. ఇప్పుడు నా భర్తనే తీసుకుపోతే ఆ వరం ఎలా నిజమవుతుంది? మీరిచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే నా భర్త ప్రాణాల్ని నాకు తిరిగి ఇవ్వాల్సిందే అని.
ఒక సాధారణ స్త్రీ తెలివి ముందు సాక్షాత్తు మృత్యుదేవుడే ఓడిపోయాడు. మరి ఆ తర్వాత ఏమైంది? అసలీ కథ మనకు స్వర్గం, నరకం లాంటి విషయాల గురించి ఏం చెబుతుందో కూడా చూద్దాం. ఇచ్చిన మాటకు కట్టుబడటం ధర్మం. అందుకే యముడు సావిత్రి తెలివికి, ఆమె ధర్మానికి తల వంచక తప్పలేదు. ఆయన సత్యవంతుడి ఆత్మను తిరిగి ఇవ్వడమే కాదు, వాళ్ళిద్దరికీ 400 ఏళ్ల ఆయుష్షును కూడా ప్రసాదించాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ధర్మం ముందు మృత్యువు సైతం తల వంచాల్సిందే.
యముడు సత్యవంతుడి ఆత్మను తన లోకానికి తీసుకెళుతున్నాడు అని చెప్పుకున్నాం కదా. అసలు ఈ లోకాలన్నీ ఎలా ఉంటాయి? మన పురాణాల ప్రకారం స్వర్గమంటే ఒక్కటే కాదు, చాలా రకాలున్నాయి. ఉదాహరణకి యమలోకం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంద్రలోకమేమో కదులుతూ ఉండే ఒక దివ్య రథంలాంటిది. ఇక వరుణలోకమైతే ఏకంగా సముద్రం లోపల ఉంటుంది. చూసారా, మన పూర్వీకుల ఊహాశక్తి, వాళ్ల నమ్మకాలు ఎంత విభిన్నంగా ఉన్నాయో!
అసలు సావిత్రి కొడుకుల కోసమే ఎందుకు అంత పట్టుబట్టింది? దీని వెనుక ఒక పెద్ద సాంస్కృతిక కారణముంది. అప్పట్లో పుత్ అనే ఒక నరకం ఉండేదని నమ్మేవారు. ఆ నరకం నుంచి ఒక తండ్రిని బయటపడేయాలంటే కొడుకు చేసే కర్మకాండలే మార్గం. ఈ ఒక్క నమ్మకం ఆ రోజుల్లో సమాజం మీద ఎంత ప్రభావం చూపిందో మనం అర్థం చేసుకోవచ్చు. సో సావిత్రి ఆ వరమడిగింది కేవలం వంశం కోసం కాదు, మోక్షం కోసం కూడా.
చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. సాక్షాత్తు మృత్యువుకు అధిపతి అయిన యముడే ధర్మానికి, ఇచ్చిన మాటకు కట్టుబడాల్సి వచ్చింది. అంటే దీని అర్థమేంటి? ఈ విశ్వంలో అన్నిటికంటే గొప్ప శక్తి ధర్మమేనా? దీని గురించి కాస్త ఆలోచించండి.